రైట్, అంతే కదరా.
2021లో
నీ అడ్రస్ చెప్పు ఫస్ట్ నుంచి, స్టార్ట్ నుంచి.
ముదుందొడ్డి పంచాయతీ అడ్రస్ కాదు, మనకు తెలుసు కాబట్టి చెప్తాను. ముదుందొడ్డి పంచాయతీలో 2021లో దాదాపు 3 కిలోమీటర్ ఎర్త్ వర్క్ చేసినాం కొత్త రోడ్డు. ఆ కొత్త రోడ్డు వరకు సంబంధించి 2021 నుంచి 2023 వరకు ప్రతి నెలకు 2-3 సార్లు అడుక్కుంటాను, బిల్లు పెట్టండి బిల్లు పెట్టండి అనేసి. 2023 వరకు బిల్లు పెట్టకుండా 2023లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్ల MPDO దగ్గర మాట్లాడుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన అకౌంట్ వాళ్ళు పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. అది మా వర్క్, మేము చేసిన వర్క్ కాబట్టి మేము అడుక్కున్నా కూడా వాళ్ళు పెట్టుకోకుండా వాళ్ళ అకౌంట్కి పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఆ పేమెంట్లు మా అకౌంట్ పడాల్సిన పేమెంట్ వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇదే కాకుండా దీనికి ముందు కూడా కొన్ని వర్కులు చేసినాం, ఆ వర్కులు కూడా బిల్లు రావాలి నాకు. దాదాపు 12 నుంచి 13 లక్షలు మనకు అమౌంట్ పేమెంట్ రావాలా. ఆ అమౌంట్ ఇచ్చేస్తే గౌరవంగా ఉంటుంది. అదేవిధంగా ఈ విషయం వారం రోజుల నుంచి అడుక్కుంటాను.
ఎవరిని?
MPDO ఏం చెప్పినంటే 20 బుధవారం వచ్చి తీసుకోండి, బుధవారం వస్తే మీకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు. కాబట్టి ఈరోజు వచ్చినాను, ఈరోజు ఎవరు రాలేదు. దానికోసమని మనందరూ మన నాయకులతో పాటు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం, లేకపోతే వార్నింగ్ ఇవ్వడం, ఏదో ఒకటి కానీ వాళ్ళ ఎట్లయితే అర్థం చేసుకోవచ్చు. నా పేమెంట్ నాకు రిలీజ్ చేయాలి. అది ఎవరు, అది వాళ్ళు పర్సనల్ అకౌంట్ పెట్టుకోవచ్చు, లేదా పెట్టుకున్నారు వాళ్ళు వాళ్ళ భార్య అకౌంట్ లేదా వాళ్ళు వదిన అకౌంట్లో పెట్టుకున్నారు.
ఎవరు వాళ్ళ అడ్రస్?
ఎంపీ వాళ్ళ వదిన అకౌంట్ ఏదో అనుకుంటారు.
MPDO అడగాలి, MPDO ముందర మాట్లాడాల్సింది కదా.
ఎంపీ మండల్ గ్రాంటే, మండల్ గ్రాంట్ వరకే అది, మండల్ గ్రాంట్ వరకే. బుధవారం రోజు వచ్చి తీసుకుండా సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు కాబట్టి వచ్చినాము. వాళ్ళు చేయలేదు కాబట్టి మీకు అందరూ తెలియజేస్తున్నా, మాకు అమౌంట్ సెటిల్ చేయాలి.
ఒక నిమిషం. నువ్వు వచ్చి ఫస్ట్ ఏం చెప్తావంటే నీ ముదురుం తోటి నువ్వు వైసీపీ సర్పంచ్.
2021లో
నీ అడ్రస్ చెప్పు ఫస్ట్ నుంచి, స్టార్ట్ నుంచి.
ముదుందొడ్డి పంచాయతీ అడ్రస్ కాదు, మనకు తెలుసు కాబట్టి చెప్తాను. ముదుందొడ్డి పంచాయతీలో 2021లో దాదాపు 3 కిలోమీటర్ ఎర్త్ వర్క్ చేసినాం కొత్త రోడ్డు. ఆ కొత్త రోడ్డు వరకు సంబంధించి 2021 నుంచి 2023 వరకు ప్రతి నెలకు 2-3 సార్లు అడుక్కుంటాను, బిల్లు పెట్టండి బిల్లు పెట్టండి అనేసి. 2023 వరకు బిల్లు పెట్టకుండా 2023లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్ల MPDO దగ్గర మాట్లాడుకొని వాళ్ళ ఇష్టం వచ్చిన అకౌంట్ వాళ్ళు పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. అది మా వర్క్, మేము చేసిన వర్క్ కాబట్టి మేము అడుక్కున్నా కూడా వాళ్ళు పెట్టుకోకుండా వాళ్ళ అకౌంట్కి పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఆ పేమెంట్లు మా అకౌంట్ పడాల్సిన పేమెంట్ వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇదే కాకుండా దీనికి ముందు కూడా కొన్ని వర్కులు చేసినాం, ఆ వర్కులు కూడా బిల్లు రావాలి నాకు. దాదాపు 12 నుంచి 13 లక్షలు మనకు అమౌంట్ పేమెంట్ రావాలా. ఆ అమౌంట్ ఇచ్చేస్తే గౌరవంగా ఉంటుంది. అదేవిధంగా ఈ విషయం వారం రోజుల నుంచి అడుక్కుంటున్నాను.
ఎవరిని?
MPDO అండి. MPDO ఏం చెప్పినంటే 20 బుధవారం వచ్చి తీసుకోండి, ఇది బుధవారం వస్తే మీకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పినాడు. కాబట్టి ఈరోజు వచ్చినాను, ఈరోజు ఎవరు రాలేదు. దానికోసమని మనందరూ మన నాయకులతో పాటు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం, లేకపోతే వారికి ఇవ్వడం, ఏదో ఒకటి కానీ వాళ్ళ ఎట్లయితే అర్థం చేసుకోవచ్చు. నా పేమెంట్ నాకు రిలీజ్ చేయాలి.
ఆ 12 కోట్ల
అది ఎవరు, అది వాళ్ళు పర్సనల్ అకౌంట్ పెట్టుకోవచ్చు, లేదా పెట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళ భార్య పేరు పెట్టుకో, లేదా వాళ్ళు వదిన అకౌంట్లో పెట్టుకున్నారు.
ఎవరు వాళ్ళ అడ్రస్?
వాళ్ళు వదిన అకౌంట్ ఏదో అనుకుంటారు.
మరి MPDO అడగాలి కదా, MPDO ముందర మాట్లాడాల్సింది అది.
ఎంపీ మండల్ గ్రాంటే, మండల్ గ్రాంట్ వరకే అది, మండల్ గ్రాంట్ వరకే.
ఆ.
అవును, ఒక నిమిషం, కొంచెం కొంచెం
బుధవారం రోజు వచ్చి తీసుకుండా సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు కాబట్టి వచ్చినాము.
చెప్పమ్మా
వాళ్ళు చేయలేదు కాబట్టి మీకు అందరూ తెలియజేస్తున్నా, మాకు అమౌంట్ సెటిల్ చేయాలి.
ఒక నిమిషమా. నువ్వు వచ్చి ఫస్ట్ ఏం చెప్తావు అంటే
చెప్తాను నీ అడ్రస్ చెప్పు బాగుంటుంది.
వైసీపీ సర్పంచ్గా ఉండేవాడు వర్క్ చేసినాము.
అన్యాయం జరిగింటే వేరే వాళ్ళకి.
జనరల్ బాడీ మీటింగ్ ఏదో ప్రెస్ మీట్ జరిగింది ఆఫీస్లో ఎంపీపీ ఆఫీస్లో. ఎలక్షన్ అప్పుడు ఎంపీపీ ఎదుర్కొని
సార్ దావత్ రాడు కొంచెం అట్లా.
ఎక్స్ఎంపీపీ వాళ్ళ ఊర్లో ఏం పనులు చేయలేదు. ఆయన ఎలక్షన్లో, ఈ ఎలక్షన్లో ఆ పంచాయతీలో ఒక్క ఓటు మెజార్టీ గెలుచుకుంటే కూడా నేను 25 కోట్లు ఆస్తి ఇస్తాను, ఎంపీపీ పదవికి రాజీనామా చేస్తాను, నా ఆస్తి అమ్ముకొని నేను వెళ్ళిపోతానని చెప్పినాడు. విత్ రికార్డు వీడియో ఉంది. దానికోసం మేము మరుసటి రోజే కౌంటర్ ఇస్తుంది. ఏమంటే నీ ఎంపీపీ ఆఫీస్లోనే వస్తాం రా నాయనా, ఎండిఓ ఆఫీస్లో కూర్చొని మేము ప్రెస్ మీట్ ఇస్తాం రా, మేము చెప్తాం ఏం చేయలేము ఏం చేయలేదు ఉంటాము, నీ ఛాలెంజ్ని స్వీకరించి మేము మాట్లాడతాం రా అని చెప్పినాము. ఆ రోజు రాలే ఇక్కడ. ఆ రోజు రాకుండా ఆయన మా ఊర్లోకి పోయినాడు, మా సొంత ఊర్లోకి, అన్న ఊరు ఇక్కడే విలేజ్ పోయినాడు.
అనంతపురం అన్న వాళ్ళ సొంత.
మేము ఈ ప్రెస్ మీట్ ఇస్తా ఉంటే ఆతకు పోయినాడు. సరే ఈ ప్రెస్ మీట్ ఇచ్చేసి మళ్ళీ మేము అక్కడికి పోతుంది. నువ్వు ఇందాక రాకుండా ఏందరా నాయన మా ఊర్లోకి పోయినామని పోతే ఆడ గలాట్ అయింది, ఇష్యూ అయింది, కేసు పెట్టినారు. కేసు పెట్టి మేము పుంగనూరులో బస్సులు కాల్చిన దాంట్లో 8 మంది మేము కేసు పెట్టి 1.5 నెలలు మేము బయట ఉండి ఇదే ఎంపీపీ గారు చేసి
ఈడు జరిగిన గొడవకి, ఈడు జరిగిన గొడవ నా మీద, నీ మీద, జడ్పీటీసీ మీద, 8 మనుషుల మీద
మా మీద అందరి మీద పెట్టినాడు. మేము ఉండి సరే అది అయిపోయా మళ్ళీ మేము గుమ్మన ఉండి ఎలక్షను ఆయా ఎలక్షన్లో కుమారపల్లి పంచాయతీలో 150 ఓట్లు మెజార్టీ వచ్చింది టీడీపీ. ఈ పంచాయతీ వాళ్ళంతా వచ్చినారు, మండలం వాళ్ళు వచ్చినారు, అందరూ కూడా ఏమనేది 25 కోట్ల రూపాయలు ఇస్తామన్నాడు కదా ఎంపీపీ పాపము, ఆయన ఇస్తే తీసుకోపోదామని వచ్చినారు. ఇక్కడ అటు కూడా పోతే మెట్లు దిగేసి రాజీనామా చేసి వెళ్ళిపోవాలి.
పంచాయతీకి
అది ఉదయం ప్రసక్తి లేదు అనేసి ఇప్పుడు దీపం కుమారంపల్లి పంచాయతీ కాకుండా మండలంలో తెలుగుదేశం వాళ్ళంతా కూడా అనేది అదే. మరి ఎందుకు వదులుతాం మనము? ఛాలెంజ్ చేసి చిటికేసి మాట్లాడే వీడియో పెడతాము చూడండి.
ఉంది చూడు మనం.
ఒక్క ఓటు మెజార్టీ కూడా కాదు కాదు నేను అనేది ఛాలెంజ్.
ఆస్తి 25 కోట్ల రూపాయలు ఉంది, నా ఆస్తిని మొత్తం కూడా రాసిచ్చేస్తాను.
అని చెప్పడం.
ఏం సార్ దానికి ఇప్పుడు MPP వస్తారని మాకు కూడా తెలియదు, ఎవరికో తెలిసింది న్యూస్ ఇది, అందరూ వచ్చేసినారు ఫోన్లో. ఇప్పుడు ఆయన వచ్చినా సరే రాకపోయినా కూడా ఇంకెప్పుడు రాకుండా పోయలేదు, వదిలే ప్రసక్తిలే. ఇది ఛాలెంజ్. దాని తప్పట్లో ఇప్పుడు మన సర్పంచ్ కూడా మాకు ఇట్లా అన్యాయం జరిగింది రావడం మా దగ్గర.
అది ఇవ్వండి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
కాదు కాదు, మేమేమి ఆయన సర్పంచ్ నీకు అన్యాయం జరిగింది మేము ఎవరు అడగలే. ఇప్పుడు మా సర్పంచ్ కూడా ఉన్నారు, ఆ సర్పంచ్ వచ్చి మాకు చెప్పడము, మాకు ఇట్లా ప్రాబ్లం అయింది, మాకు డబ్బులు లేదు, ఇట్లా చేసి తినేసినారంటే ఈ సర్పంచ్ తినేయనారంటే ఇంక మా పార్టీ సర్పంచులు ఎవరు ఏమేమి తినేయన్నాడు అని అది కూడా చూద్దామని మేము రావడం అంతే.
అది ఇస్తే సార్, డీటెయిల్స్ ఇస్తే దాన్ని బట్టి నేను రఘు గారితో మాట్లాడి చేస్తాను.
14 లక్షలు రావాలంట.
అట్లా కాదు, వైట్ పేపర్ మీద రాయి మొత్తం రాసి ఏ వస్తుంది ఏంటనేది మొత్తం అది చెప్పేది నీకు ఏమేమి కావాలో మొత్తం ఇవ్వు, ఆ అమౌంట్ అన్ని తెప్పిస్తాను,
ఇదే ఎస్టిమేషన్.
ఎంత ఎన్ని అమౌంట్ ఎంత ఎవరు ఎంత
తెప్పించి చూస్తాను నేను.
పట్టుకోండి.
మెయిన్ కాన్సెప్ట్ ఇది సార్. ఈ బిల్లు కన్నా మెయిన్ కాన్సెప్ట్ 25 కోట్లు. మాకు 25 కోట్లు ఇప్పించమంటే
అది టేబుల్ తిప్పి సిటికేసి సార్ చెప్పడము.
అది విత్ వీడియో ప్రెస్ రిపోర్టర్లు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు సమక్షంలో, ఏదన్నా ఉండేలే.
టోటల్
అరే హరిశ్చంద్రుడా ఉండు,
దానికి ఇప్పుడు ఇచ్చేసి పోనీ, లేదా రాజీనామా చేసి ఇంటికి పోనీ. అర్థమైనా?
ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్తున్నా కదా మీరు.
25 కోట్లు ఇస్తే ఏదో పంచాయతీలో కోట్లు ఇస్తాం.
ఆడిపోయి ఇచ్చేద్దాం. ఫోటోలు పెట్టాలా MPP రూమ్? సరే, MPP రూమ్ బీగాలు తీయండి, ఫోటోలు పెట్టాను చంద్రబాబు నాయుడు నేను అమర్నాథ్
ఇక్కడ
సార్ తీసుకురా పోయి.
తెస్తాం ఇక్కడ కూడా ఉండాలి కదా మీ ఆఫీస్లో. ఇక్కడ వీలేదు, మనమే తీసి పెట్టేస్తే పోతాయి 2 కోట్ల రూపాయల.
2 కోట్లు చంద్రబాబు నాయుడు, అమర్నాథ్ రెడ్డి, పవన్ కళ్యాణ్
మీరే తీసి పెట్టేసి 4 ఆడ ఒకటి, MPP రూమ్లో 2, ఈడ ఎండిఓ రూమ్లో 2, ఎంఆర్ రూమ్లో
ఏమో ఎమ్మెల్యే
ఎమ్మెల్యే అమర్నాథ్, లోకల్ ఎమ్మెల్యే
3 తీసుకురాబా, 3 కోట్లు తీసుకురా, ఆ 3 తీసుకురా.
వాళ్ళు ఇచ్చినవి అమర్నాథ్ Local MLA.
Pawan Kalyan తినే రావడం
రూమ్ బీగం తీసి పెట్టేసి తీవను రూమ్లో కూడా
తీమో బీగా
ఎన్ని రోజులు అయినా రిజల్ట్ వచ్చి ఇప్పటికి పెట్టలేదు ఫోటో.
సార్ ఇప్పటికి పెట్టలేదు
మీకు ఇంకా రాలేదా? ఇవి ఫోటోలు పెట్టమని ఆర్డర్స్ ఏమి
వచ్చింది, కానీ అన్ని దానిలో వాళ్ళే పెట్టేసినారు. బుక్లు అంతా వాళ్ళే ఆఫీసుల్లో పెట్టేసినారు.
సార్ రూమ్ తీసేయమని
వీళ్ళు బిల్లు పెట్టుకోవాల్సింది, వీళ్ళు రాసుకోవాల్సిన బిల్లు.
రాంబాబు ఇటు కూర్చోరండి, ఇంకో చీర ఇవ్వండి. వైఎస్ MPP sir X పోయినారు.
కాదు కాదు, ఎందుకు సీఎం ఫోటో పెట్టలేదు? ప్రమాణ స్వీకారం చేసి ఎన్నాళ్ళైంది?
కాదు సార్, ఎన్ని రోజులు
అది మేము అడిగితే
ప్రభుత్వం వాళ్ళదే ఉంది ఇంకా.
MPP ఏమైనా చెప్తే పెట్టొద్దా?
పెట్టొద్దా? మండల అధికారి కదా సార్ మీరు, ఆఫీస్ లోనే పెట్టకపోతే ఇంక బయట ఎట్లా సార్ ఇచ్చేస్తారు?
అంటే మీకు అంత ఉద్యోగం ఉంటే
సచివాలయాలు
ఎందుకు పెట్టలేదు?
వాళ్ళ వృత్తి వాళ్ళు చేయలేనా?
చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తే ఫోటో
నెల అవుతుంది.
సార్, ఒక నిమిషం. సచివాలయంలోనే వాళ్ళ వల్ల కాదంటే ఆడ ఉండే లోకల్ లీడర్స్ చెప్తే మేము తెస్తామో అరేంజ్ చేస్తామో పెట్టాము, మీరెందుకు పెడతలేదు, ఎందుకు ఇంకా దాని మీద ఇప్పుడు అడిగితే పెట్టేది కాదండి, అదే మీకు అర్థమవుదా అంటున్నా. ఏం అర్థమవుదా మీకు?
నెల అయింది సార్ ప్రమాణ స్వీకారం చేసి.
ఇంకా పంచాయతీలో ఆఫీసులో ఏం పెట్టించుంటారు మీరు? ఇక్కడే పెట్టలేదంటే ఇంక పంచాయతీ లెవెల్లో ఏం పెట్టించుంటారు?
డబ్బులు మా ఎవరికి చెప్తే పెడతాం కదా.
సార్, అయితే మీరు సచివాలయం ఉద్యోగులు కూడా సార్ చెప్పిండే చెప్పిండే ఈడే పెట్టలేదండి, ఆడే
చెప్పలేదు. అభిమానంగా మేము తెచ్చిపెట్టుకోలేదు, మేము ఉద్యోగాలు ఎవరు తెచ్చిపెట్టలేదు.
మేము తెచ్చిపెట్టుకోవడం మా పంచాయతీలో
మేము మా అభిమానానికి మా నాయకుడిని తెచ్చిపెట్టుకోవడము. మీరు ఎలా మీరు ఉద్యోగం మా చంద్రబాబు నాయుడు జీతం ఇచ్చి మిమ్మల్ని పెట్టుకోండి, మీరు ఏ పని చేయండి.
ఎవరన్నా పక్క మండలం వాళ్ళు వస్తే కాదు సార్, పక్క మండలం వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తే మమ్మల్ని ఏమనిపిస్తారు సార్? వాళ్ళు ఉన్నారా లేదా అని అడిగారు సార్.
సర్పంచులు ఎంపీటీసీ వచ్చినారా?
వచ్చింది లేదా?
వాళ్ళంతా వచ్చినారు సర్పంచులు ఎంపీటీసీలు.
నాకు తెలిసి ఇన్ని రోజులు ఆ ఫోటోని ఏమన్నా ఏమనుకుంటా జగన్
ఈ రోజు మనం బయట
అదే నాకు కూడా
ఇప్పుడు తీసేసింటారు ఈ రోజు.
ఇప్పుడే
మనం బయట ఉండిపోయింటాం కదా, ఇప్పుడు తీసిన ఏమన్నారు?
తీసి ఇప్పుడు మాకు కూడా తీసి పెట్టేయండి.
లేదు,
చెప్పండి అబ్బాయి.
ఎందుకు
ఇప్పుడు తీసి
వచ్చేపు ఉన్నాడు. ఇప్పుడు రంగనాథన్ ఉన్నాడు, రాంబాబు అడుగుతారు ఉన్నాడు.
నువ్వు ఒక సర్పంచ్ అడగొచ్చు కదా.
ఎవడు వచ్చి మనోడు ఒకడు కూడా ఆఫీసే అడుగు పెట్టలా.
మనకు పెట్టలా.
ఓకే, ఇప్పుడు విశ్వ ఇదే ఒకడు కూడా ప్రకాశ ప్రకాశ యో ప్రకాశ ఉండు. మనోళ్ళు ఎవరన్నా ఆఫీస్ సర్పంచ్ ఎవరన్నా వచ్చింటారు, చూసింటారు. ఎవరు రాలేదు కాబట్టి
నాగరాజ్.
మనకు అవసరం లేదని ఎంపీటీ.